హలో అందరికీ, బిన్నిస్కాయ కర్రీ రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ఇలా నీట్గా కట్ చేసుకొని వాటర్లో కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బిన్నిస్కాయ కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఆనియన్స్ కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం సాల్ట్ కూడా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత క్లోజ్ చేసి ఒక 30 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఓ 30 మినిట్స్ తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా అంతా కారం కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. మళ్ళీ 10 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయినట్టే. ఎంతో టేస్టీకరమైన బిన్నిస్కాయ కర్రీ మీకు ఇష్టమా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.